మరనాడు పక్క గ్రామంలో సుబ్రహ్మణ్యస్వామిని కలిసింది కౌస్తుభ. నా పేరు కౌస్తుభమణి అండి. హరిద్వార్కి మొన్న వెళ్ళిన యాత్రా బృందంలో నేను ఉన్నాను. అక్కడ ఒక ఆశ్రమంలో మీ స్నేహితుడు జయసూర్య గారు కలిశారు. సన్యాసిలా ఉన్నారు. మిమ్మల్ని కూడా కలిసి తన క్షేమ సమాచారాలు చెప్పమన్నారు. అందుకని మిమ్మల్ని వెతుకుతూ వచ్చాను. మీరు? స్వామి అయోమయంగా చూశాడు. అతడికిప్పుడు అరవై ఏళ్లు. నుదుట విభూది రేఖలతో నిష్టగల మనిషిలా కనిపిస్తాడు. ముఖంలో ఏదో తేజస్సు తొణుకుతోంది. నాది పక్క గ్రామమే స్వామిగారు. హరిద్వార్లో మా ఇద్దరికీ విచిత్రంగా పరిచయం ఏర్పడింది. నేను ఈ ప్రాంతానికి చెందిన మనిషినని తెలిసి చాలా సంతోషించారు జయసూరి గారు. ఆయన ప్రస్తుత నామం చిదానంద స్వామిలండి. తను క్షేమంగా ఉన్నానని తన వాళ్ళందరికీ చెప్పమని నన్ను అర్థించారు. సరేనన్నాను. ఆయనకిచ్చిన మాట నిలబెట్టడం కోసం ఎంతో ప్రయాసపడి మిమ్మల్ని వెతుకుతూ వచ్చాను. నిజం చెప్పు, నువ్వెవరివి? నీకేం కావాలి? స్వామి కోపంగా అడిగాడు. నాకేం కావాలండి బాబు, జయసూరి గారి క్షేమ సమాచారాలు అందించడానికి వచ్చాను అంతే. కాదు, మునిరాజు ముఠాకు సంబంధించిందానివని నా అనుమానం. ఆ తామ్రపత్రం కోసమే కదా నువ్వు వచ్చింది. ఆ తామ్రపత్రం నేను ముఖ్యమంత్రి గారికి అందజేశాను. ఆ తామ్రపత్రంలో ఏముందో నాకు తెలీదు. ఆ లిపి తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ లిపి తెలిసిన వాళ్ళని రప్పించుకుని ఆ తామ్రపత్రం చదువుకోమని చెప్పి వచ్చేశాను. ఆ పత్రంలో ఏముందో చెప్పమని నన్ను వేధిస్తే నేనేం చెప్పగలను? ఇప్పుడు తల పట్టుకోవడం కౌస్తుభ వంతయింది. ఆ తాళపత్రం ఏమిటి, మునిరాజు ముఠా ఏమిటి? నాకంతా అయోమయంగా ఉంది. నాకు అంతే అయోమయంగా ఉందమ్మాయి. నీ మాటలు నాకు అర్థం కావడం లేదు. ఎప్పుడో సన్యాసుల్లో కలిసిపోయిన జయసూర్య హరిద్వారలో నీకు కలిసి తన వాళ్ళకి క్షేమ సమాచారాలు చెప్పమన్నాడా? సన్యాసులు నా వాళ్ళు నా ఊరు అన్న భ్రాంతి ఎప్పుడో వదిలేస్తారు. వాళ్ళు ఈ లోకంలో ఉన్నా లేనట్టే లెక్క. ఇహ లోక సంబంధమైన వ్యామోహాలన్నింటికీ అతీతులైతేనే సన్యసిస్తారు. అలాంటిది జయసూర్య కలిసి తన క్షేమ సమాచారాలు చెప్పమన్నాడంటే నేనెలా నమ్ముతాను చెప్పు? నిధిరహస్యం తెలుసుకోవడానికే కదా నువ్వు ఇప్పుడొచ్చి డ్రామా ఆడుతున్నావు. మీరనుకున్నట్లు మునిరాజు ముఠాకు చెందిందాన్ని కాదు. మీ స్నేహితుడు జయసూర్య గురించి బాగా తెలిసిందాన్ని. అతడి జీవితంలో ఒక ముఖ్య పాత్రని. నల్లమల్ల అడవిలో భైరవకొండ సమీపంలో జయసూర్య హత్యకు గురయ్యాడని నాకు తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికే నేనొచ్చాను. ఆ హత్యారహస్యం నాకు ఆ మునిరాజు ముఠాకే తెలుసు. నీకు తెలిసిందంటే తప్పకుండా నువ్వు మునిరాజు ముఠాకు సంబంధించిందానివి అయి ఉంటావు. లేకపోతే జయసూర్య కథలో ఒక ముఖ్య పాత్రవి ఎలా అవుతావు? అప్పటికి నువ్వు పుట్టనైనా పుట్టుండవు. వయసు శరీరాలకే, ఆత్మలకు వయసు ఎవరు నిర్ణయిస్తారు స్వామి? ఆత్మలంటున్నావు నువ్వు? ఏమో నాకైతే తెలీదు నేనెవరో. మీ జయసూర్య చెబుతాడు తనది నాది జన్మ జన్మల బంధమని.
జయసూర్య ఆత్మ నీకు కనిపించిందా? నీతో మాట్లాడా? అతడిలో చెప్పలేనంత ఆశ్చర్యం, ఉద్విగ్నత. జయసూర్య ఆత్మ కాదు, అతడు మళ్లీ పుట్టాడు. శ్రీచక్రగా పూర్వజన్మ జ్ఞాపకాలతో అతడు తన పూర్వజన్మ అంటూ జయసూర్య కథ లేఖల ద్వారా నాకు అందజేసినప్పుడు అతడిదంతా భ్రమ అని, ఒక విధమైన మానసిక రోగమని కొట్టిపారేశాను. కానీ మొన్న మొన్ననే తెలిసింది అతడు చెప్పేదంతా వాస్తవమని. కౌస్తుభ చెప్పిందంతా విని ఆరాటంగా అన్నాడు స్వామి. నేనొకసారి శ్రీచక్రం చూడాలమ్మా. ఆయన ప్రస్తుతం ఇక్కడ లేడు, సింగపూర్లో ఉన్నాడు. కొద్ది రోజుల్లో వచ్చేస్తాడు. వచ్చాక మీకు తెలుపుతాను. కానీ ఆ నిధి రహస్యం రహస్యంగానే ఉండిపోయిందా? ఆ మునిరాజు వాళ్లకు ఆ నిధి దక్కిందా? జయసూర్య హత్య చేయబడ్డాక ఏం జరిగింది? మొదలైన విషయాల్లో సస్పెన్స్ అలాగే ఉండిపోయింది. నిధి రహస్యం రహస్యంగానే ఉండిపోయింది. కేతకి బొమ్మ చెక్కిన ఆ పెద్ద బండ్రాయిని వాళ్లు డైనమైట్లతో పేల్చాలని చూశారు. కానీ సాధ్యపడలేదు. వాంతులు ప్రారంభమై పారిపోయారు. చంద్ర ఆత్మవిముక్తి కోసం జయసూర్య తలపెట్టిన హోమ కార్యక్రమం నేను పూర్తి చేశాను. జయసూర్యకు నాకు రక్త సంబంధం లేకపోయినా ఆత్మ సంబంధం ఉంది. మేం ఒకే గురువుకు శిష్యులం. ఆ విధంగా అతడు నాకు సోదరుడవుతాడు. నేను సోదరుడి అధికారంతో అతడికి శ్రాద్ధకర్మ నిర్వహించాను. అతడు హత్య చేయబడ్డ విషయం ఎవరికీ చెప్పలేదు. నా గుండెల్లోనే దాచుకున్నాను. అతడు తపస్సు కోసం హిమాలయాల్లోకి వెళ్ళిపోయాడని చెప్పాను. తండ్రికి అదే అబద్ధం చెప్పాను. ఎక్కడో ఒకచోట అతడు ఉన్నాడన్న భ్రమలో ఆయన నుంచి తప్పు చేశానా చెప్పు. ఒక విధంగా చూస్తే తప్పు కాదు, మరో విధంగా చూస్తే తప్పే. జయసూర్య హత్య చేయబడ్డ విషయం దాచి మీరు హంతకులను రక్షించారు కదా, మీరెందుకు వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు పట్టివ్వలేదు? వాళ్ళు నరహంతకులు. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బోనెక్కి సాక్ష్యం చెప్పేలోగా వాళ్ళు నన్ను హతమార్చేవాళ్లు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను ఏం సాధించేవాణ్ణి? ఇక్కడ వాళ్ళు తప్పించుకున్నా పైన భగవంతుడి కోర్టు ఉంది కదమ్మా. ఇక్కడ తప్పించుకున్నా అక్కడ ముద్దాయిగా నిలబడాల్సిందేనమ్మా. అప్పుడు రెట్టింపు శిక్ష పడుతుంది. ఆ నమ్మకం నాకుంది. కానీ ఒక నిజాన్ని ప్రపంచానికి తెలియకుండా చేశారనే నా బాధ. జయసూర్య హత్య చేయబడ్డాడన్న నిజాన్ని నా గుండెల్లో సమాధి చేయడానికి నేనెంత నరకం అనుభవించుంటానో నువ్వే ఊహించు. నిజం దాచడమే కాదు, అబద్ధాలు కూడా చెప్పాను ప్రపంచానికి. ఒక సదాచారి నోట అబద్ధాలు రావాలంటే చాలా సంఘర్షణ జరుగుతుందమ్మా. ఇంతకుముందు మునిరాజు ముఠా నిధిరహస్యం చెప్పమని వేధించారన్నారు. ఇటీవల నేను మూలికా సేకరణకు నల్లమల వెళ్ళినప్పుడు అక్కడ చెంచులు చెప్పారు, భైరవుని కొండలోని నిధులు దక్కించుకోవడానికి చాలా ముఠాలు బయలుదేరాయని. అలా ఎవరో స్వార్థపరుల చేతికి ఆ నిధి దక్కడం నాకిష్టం లేదు. ప్రభుత్వానికి స్వాధీనపరిస్తే ప్రజలకు దక్కుతుందన్న ఉద్దేశంతో దానికి సంబంధించిన తాళపత్రం మనం ముఖ్యమంత్రి గారికి అందజేశాను. అవసరమైన పూజా సామాగ్రితో నిధి లభ్యమైతే తీసుకెళ్లడానికి తగిన బందోబస్తుతో వస్తే నిధిని స్వాధీనపరుస్తానని కూడా చెప్పాను. నా పేరు మాత్రం రహస్యంగా ఉంచమని కోరాను. కానీ ఆ తాళపత్రం ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన విషయం ఎలాగో పత్రికల్లో వచ్చేసింది. మునిరాజు వాళ్లు ఎలాగో నా పేరు తెలుసుకుని వచ్చి నన్ను వేధించడం మొదలుపెట్టారు.
ఆ తాళపత్రం మా తాతగారు సేకరించిందని, అందులో ఉన్న లిపి నాకు తెలీదని, ఆ తాళపత్రం ముఖ్యమంత్రి గారికి ఇచ్చేశానని చెప్పాను. వాళ్ళు నా మాట నమ్మినట్టు లేదు. ఇంకా ఏమేం ఎత్తులు వేస్తున్నారో తెలీదు. నన్ను ఎప్పుడు అటాక్ చేసి లేపేస్తారో తెలీదు. ఏమైనా నేను అన్నింటికీ సిద్ధంగానే ఉన్నాను. భైరవుని కొండలోని నిధిని ప్రభుత్వానికి స్వాధీనపరిచే సందర్భంలోనే జయసూర్య హత్య విషయం బహిర్గతపరిచి హంతకులను ప్రపంచం ముందు నిలబెడితే, నువ్వు చెప్పే ప్రపంచంలో కళ్ళల్లో ఒత్తులు వేసుకుని కొడుకు కోసం నిరీక్షిస్తున్న ఒక ముసలి గుండె ఉందని, ఆ నిజం తెలిస్తే ఆ గుండె పగిలిపోతుందని మరువకు. సాధు పురుషుడిగా పేరు పొందిన భూపాల్ గారు తనకు తెలియకుండానే తన కొడుకును చంపిన హంతకులకు రక్షణ కవచం అయ్యారన్నమాట. చివరి క్షణాల్లోనైనా ఆయన ఆశ నిరాశ కాక తప్పదు కదా. అప్పుడైనా ఆయన అసంతృప్తితో కళ్ళు ముయ్యాల్సిందే కదా. అదే ఆలోచన నన్ను పీడించేది. ఇప్పుడు మాత్రం ఒక ఉపాయం తట్టింది. భూపాల్ గారి అంత్య సమయంలో శ్రీచక్రని జయసూరిగా ఆయన ముందు నిలబెట్టే బాధ్యతను నీ మీద పెడుతున్నాను. నువ్వు డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తున్నానన్నావు. వేషాలు మార్చడం నీకో లెక్క కాదు. ఒక వృద్ధుడి ఆత్మశాంతి కోసం నువ్వు ఆ పని చేయక తప్పదు. ఒడ్డు పొడవు రంగు జయసూర్యది శ్రీచక్రది ఒకటే. కన్ను ముక్కు కొంచెం తేడా ఉంది. అయినా మేకప్తో సరిచేసేయచ్చు. జయసూర్య సన్యాసుల్లో కలిశాడని కదా మీరు చెప్పింది. గెడ్డం మీసం పెట్టి సన్యాసిలా నిలబెడితే బ్రహ్మ కూడా కనుక్కోలేడు ఉత్సాహంగా అంది కౌస్తుభ. నేనొకసారి శ్రీచక్రం చూడాలి. అతడిలో మరుగున పడిన ఆత్మశక్తిని జాగృతపరచాలి. శ్రీచక్ర ఇంకో వారం రోజుల్లో సింగపూర్ నుండి వచ్చేస్తాడు. దిగంబర్రావు అన్న ఒక ఆయన మారుతీరావుకి ఫోన్ చేసి, నీతో ఒక విషయం మాట్లాడాలి, ఎప్పుడు రమ్మంటావు అని అడిగాడు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎప్పుడైనా రావచ్చు, ఇంట్లోనే ఉంటాను అన్నాడు మారుతీరావు. మా సిస్టర్ ఉందా? మీ సిస్టర్ అంటే? అదేనోయ్ నీ భార్య. నీ సిస్టర్ కూడా వస్తుంది నాతో, అందుకని. ఉంది. దిగంబరం భార్యా సమేతంగా వచ్చి మాట్లాడే ముఖ్య విషయం ఏమై ఉంటుందా అని ఆలోచనలో పడ్డాడు మారుతీరావు. పెళ్లి సంబంధం కోసమా? శ్రీచక్ర అమెరికాలో ఎంబీఏ చేస్తున్నప్పటి నుండే అతడిని అల్లుని చేసుకోవడానికి చాలామంది తాతాలాడారు. కట్నము ఆస్తి కలిసొచ్చే సంబంధం వస్తేనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని ఇంతవరకు ఎవరికీ మాట ఇవ్వలేదు. పది సంవత్సరాల క్రితం ఈ దిగంబరం తనకి బిజినెస్లో పార్ట్నర్గా ఉండేవాడు. విడిపోయాక అతడు స్మగ్లింగ్లో చాలా సంపాదించాడని విన్నాడు. అలాంటి దిగంబర్రావు చీకటి పడుతుండగా భార్యా సమేతంగా కారు నుండి దిగాడు. మిలమిలా మెరిసిపోతున్న అతడి ఫారెన్ కారు చూస్తే చెప్పొచ్చు అతడు ఎన్ని అంతస్తుల పైనున్నాడో. ఈమె నా భార్య సరోజిని అంటూ ఎదురెళ్లిన మారుతీరావుకు పరిచయం చేశాడు దిగంబరం. వాళ్ళని ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించి పద్మావతికి పరిచయం చేశాడు మారుతీరావు. కూర్చోండి. పద్మావతి వాళ్లను కూర్చోబెట్టి అతిథి మర్యాదలలో పడింది. పావుగంటలో అది పూర్తయింది. మగవాళ్ళిద్దరూ ఏవో బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఇల్లు చూదురుగాని రండి అంటూ సరోజిని పైకి తీసుకెళ్ళింది Padmavathi. Balcony, roof garden, aquarium అన్నీ చూపింది.
అడుగడుగునా ఐశ్వర్యం చిమ్ముతున్నట్టుగా ఉండే సరోజిని రాజప్రాసాదంలాంటి ఇల్లును చూసుంటే తన ఇల్లు చూపే సాహసం చేసేది కాదు పద్మావతి. వాళ్ల భవంతి ముందు సూర్యుడి ముందు దివిటి అని తెలిసిపోయింది. అసలు ఇంత చొరవగా కూడా ఆమెతో మెలిగేది కాదు. ఇది మా అబ్బాయి శ్రీచక్రగది. వాడిక్కడ లేకపోయినా రోజూ శుభ్రం చేసి పెడుతుంటాను. పనివాళ్లను కూడా రానివ్వను. నా చేతులతో చేసుకుంటేనే నాకు తృప్తి. ఇదిగో మా అబ్బాయి శ్రీచక్ర ఫోటో. మూడు సంవత్సరాలు వాణ్ణి ఎలా విడిచున్నానో నాకే తెలీదు. కానీ మీ అబ్బాయి సింగపూర్ వెళ్ళి మూడు సంవత్సరాలైందా? వాడు అమెరికా వెళ్ళినప్పటి సంగతి. పిల్లల అభివృద్ధికి మన ప్రేమ అడ్డు కాకూడదని మనసు నిబ్బరం చేసుకున్నాను. వాడు అమెరికా వెళ్ళినా సింగపూర్ వెళ్ళినా బాధపడడం లేదిప్పుడు. మీ అబ్బాయి ఫోటో ఇదివరకే చూశాను నేను మా అమ్మాయి ఆల్బంలో. మా అబ్బాయి ఫోటో మీ అమ్మాయి ఆల్బంలోకి ఎలా వచ్చింది? ఆశ్చర్యపోయింది పద్మావతి. కాలేజీలో మీ అబ్బాయి శ్రీచక్ర, మా అమ్మాయి వినోదిని క్లాస్మేట్స్. మా వినోదిని చెబితేనే మీ అబ్బాయి గురించి తెలిసింది. అలాగా? బీకాం లాస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఎగ్జామినేషన్స్ ముందు కాలేజీ నుండి మన పిల్లలు బెంగళూరు, ఊటీ విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఆ అబ్బాయిని మా విను చాలా యాంగిల్స్లో ఫోటోలు తీసింది. వాటిని చాలా అపురూపంగా ఆల్బంలో పెట్టుకుంది. ఈ మధ్య తనకి పెళ్లి సంబంధాలు చూస్తుంటే మీ అబ్బాయి గురించి చెప్పింది. అతడంటే తనకిష్టమని, చేసుకుంటే అతడినే చేసుకుంటానని చెప్పింది. మీ అమ్మాయి ఏం చేస్తుంది ఇప్పుడు? సీఏ చేసింది. మీరు చూస్తారని మా విను ఫోటో కూడా తెచ్చాను. హ్యాండ్ బ్యాగ్లోంచి కూతురు ఫోటో తీసిచ్చింది. పద్మావతి పరీక్షగా చూసింది. ఎవరికో ఫోన్ చేస్తున్నట్లుగా ఉందా ఫోటో? అందం తక్కువగా, మేకప్ ఎక్కువగా కనిపించింది. ఫోటో కోసం అలా దిగిందో, రోజూ ఇంత శ్రద్ధగానో అలంకరించుకుంటుందో తెలీదు. ఆ అమ్మాయి కొంచెం నలుపా? బొత్తిగా నలుపు కాదు, చామన ఛాయ. ఇహ అమ్మాయి రూపురేఖలు నన్ను చూశారు కదూ. ఇరవై ఏళ్ల క్రితం నేనెలా ఉంటానని ఊహిస్తారో సరిగ్గా అలాగే ఉంటుంది. పద్మావతి నవ్వాలనుకుంది, కానీ నవ్వలేకపోయింది. తన కొడుకని అతిశయం కాదుగాని వాడి శరీరఛాయ మేలిమి బంగారం, రూపంలో మన్మధుడు. కాకిముక్కుకు దొండపండు కట్టినట్లు ఈ కర్రిమొద్దుతోనా పెళ్ళి? ఆవిడ ఊహకే జలదరించిపోయింది. ఇరవై సంవత్సరాల క్రితం మీరెలా ఉండేవారునని ఊహించడం అనవసరం అనుకుంటాను. ఎందుకంటే పెళ్ళిడు పిల్లకి మీరు తల్లి అంటే ఎవరూ నమ్మరు. మీ వయసు ముప్పై దగ్గరే ఆగిపోయిందని నా నమ్మకం. ఓ, మీరు చాలా నైస్గా మాట్లాడతారు, సరోజిని సంతోషంతో తబ్బిబ్బు పడిపోతూ అంది. ఆడవాళ్ళకి ముప్పై దాటి నలభై సమీపిస్తుంటే ఒక విధమైన దడ గుండెల్లో బయలుదేరుతుంది. సాధ్యమైనంత తక్కువ వయసు కనిపించేలా శ్రద్ధ తీసుకోవడం మొదలు పెడతారు. ఎవరైనా మీ వయసు ముప్పై అనుకున్నా అంటే వాళ్లల్లో యవ్వనం అప్పుడే ఉదయిస్తున్నట్టుగా ఉత్సాహపడిపోతారు. చాలామంది అంటుంటారు మా వినుకి నేను అకలా ఉంటానని అంది సరోజిని ముసిముసిగా. ఇంకో వారం పది రోజుల్లో వచ్చేస్తాడటగా మీ అబ్బాయి. ఫారెన్ రిటర్న్ అంటే అందరికీ మోజే కదా. ఇంక ఎవరైనా తొందరపడి మాట్లాడుకుపోయాక చేసేదేమీ ఉండదని ముందుగానే సంబంధం ఖాయం చేసుకుంటే కాబోయే అల్లుణ్ణి ఎయిర్పోర్ట్లో పూలదండలతో రిసీవ్ చేసుకోవచ్చునని వచ్చాం.
పిల్లాడు రాకుండానే సంబంధం ఖాయమా? అదెలా వీలవుతుందమ్మా? వాడు పిల్లను చూడాలి, ఇష్టపడాలి. ఆ తర్వాతే మన పెద్దవాళ్ళం మాట్లాడుకోవడం బాగుంటుంది. మీ అబ్బాయి కొత్తగా పిల్లని చూడడం ఏమిటి వదినా? వాళ్ళు క్లాస్మేట్సు, ఒకరినొకరు మూడు సంవత్సరాల పాటు ఎరుగుదురు. ఇద్దరి మధ్య చక్కని స్నేహం ఉండేదట. మా విను చెప్పింది. తనంటే క్లోజుగా కూడా ఉండేవాడట. కావాలంటే సింగపూర్కి ట్రంకాల్ చేసి అతడికి ఈ విషయం చెప్పాకే ఖాయం చేసుకుందాం. ఆవిడ గొంతు మీద కత్తి పెట్టినట్లుగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో పాలు పోలేదు పద్మావతికి. ముఖం మీదే మీ అమ్మాయి నాకు నచ్చలేదు అని చెప్పేలేదు కదా. ఇలాంటి విషయాలు ఆడవాళ్ళం మాట్లాడుకోవడం ఏం బాగుంటుందమ్మా, మగవాళ్ళు చూసుకుంటారులే. రాజముద్ర మనం వేయిందే మగవాళ్ళు ఏ ఫర్మానా జారీ చేయర్లే వదినా. తెర వెనకుండి సూత్రాల్ని కదిలించేది మనమే. వాళ్ళు వట్టి తోలుబొమ్మలు. తనేదో గమ్మత్తైన జోక్ వేసినట్లుగా పెళ్ళున నవ్వింది సరోజిని. పద్మావతి మాత్రం నవ్వలేదు. మీ ఆయన తోలుబొమ్మేమో గాని మా ఆయన కారులే. ఎక్కడైనా అత్త కాని వంగతోట దగ్గర మాత్రం కాదు అన్నట్లుగా నేనంటే ఎంత అభిమానమున్నా ముఖ్యమైన విషయాల్లో నిర్ణయం ఆయనే తీసుకుంటారు. మీరొట్టి అమాయకుల్లా ఉన్నారు వదినా. ఎంత వారలైనా కాంతదాసులే అన్న విషయం మీకు తెలియనట్టుంది. తెలియకపోతే నాకు జరిగిన లోటేమీ లేదమ్మా, నేను హాయిగానే ఉన్నాను. కిందకి రమ్మంటున్నారమ్మా, నౌకరొచ్చి చెప్పాడు. ఇద్దరూ కిందకొచ్చారు. దిగంబరం విప్పారిన ముఖంతో, సరు, వచ్చిన పని సక్సెస్, మారుతి ఒప్పుకున్నాడు మన అమ్మాయిని తన కొడుక్కి చేసుకోవడానికి అని చెప్పాడు. నాకంటే మీరే చతురులన్నమాట, కార్యాన్ని సాధించారు. వదినగారి నుండి మాత్రం నేను ఆ మాట తీసుకోలేకపోయాను. ఇందులో అంత చతురత ఏమీ లేదులే, నాకు అతడికి మధ్యనున్న స్నేహం వల్ల ఈ పని సాధించగలిగాను గర్వంగా అన్నాడు దిగంబరం. కనీసం ఒక్క మాటైనా చేసుకునేవాడికి చెప్పకుండా, పిల్లనైనా చూడకుండా సంబంధం ఖాయం చేయడమేమిటో అర్థం కాలేదు పద్మావతికి. వాళ్ళు ఆనందంతో తేలిపోతుంటే మండుకొస్తుంది. వాళ్ల ముందు ఏమీ అనలేనట్టుగా మౌనం వహించినా ముఖం మాత్రం అదోలా పెట్టింది. భార్య ముఖంలో భావాలు గుర్తించినా గుర్తించినట్టుగా ముఖం మీదకి నవ్వు తెచ్చిపెట్టుకుంటూ, ఆ అబ్బాయికి సంబంధం నిశ్చయమైన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మా నోరు తీపిచేయి పద్మావతి అన్నాడు మారుతీరావు. ఆమె లోనికి వెళ్లి మైసూరుపాకు బిళ్ళలు తెచ్చింది. తలా ఒకటి తీసి నోట్లో పెట్టుకున్నారు. నువ్వు తిను పద్మావతి. మారుతీరావు ఒక బిళ్ళ తీసి బలవంతంగా భార్య నోట్లో కుక్కాడు. ఏదో విషం నోట్లో పెట్టినట్లుగా అయింది ఆమెకు. హఠాత్తుగా పనేదో గుర్తొచ్చినట్లుగా లోపలికి పరిగెత్తి వాష్ బేసిన్లో ఉమ్మేసి నీళ్లు పోసేసింది. ఆ అబ్బాయి వచ్చాక ఒక మంచి రోజు చూసి ఫంక్షన్ ఏర్పాటు చేసి ఈ విషయం అందరిలో డిక్లేర్ చేద్దాం. ఏమంటావు మారుతి? నేను ఏమనగలను? నీ మాట నేను కాదంటానా? వాళ్ళని పంపడానికి మర్యాద కోసం కూడా రాలేదు పద్మావతి. బిగుసుకుపోయినట్టుగా హాల్లో సోఫాలో కూర్చుంది. నట్టింట్లో పెద్ద మంట చెలరేగినట్లుగా ఉంది ఆమె మనసు. వాళ్లను పంపించేసి అతడు ఇంట్లోకి రాగానే అగ్నిపర్వతం బొళ్ళున బద్దలైనట్లుగా అరిచిందామె. ఆ అబ్బాయికి ఒక్క మాటైనా చెప్పకుండా ఈ సంబంధం ఖాయం చేయడంలో ఏంటి మీ ఉద్దేశం? పిల్ల ముఖమైనా చూడకుండా వాళ్ళకి మాట ఇవ్వడం ఏమిటండి? నాకేమీ అర్థం కావడం లేదు.
అంత గొప్పవాడు ఇంటికొచ్చి పిల్లనిస్తానంటే మాట ఇవ్వక చస్తానా? ఎంత గొప్పవాడైతే మాత్రం అతడి గొప్పతనాన్ని మనమేం చేసుకుంటాం? మనం చూడాల్సింది పిల్లను, వాళ్ళని వాళ్ళ అంతస్తు ఐశ్వర్యం కాదు. పిల్లని చూస్తే ఏమొస్తుందే? పిల్ల అందం కొరుకు తింటామా? మనవాడు ఒక మెట్టు పైకి వెళ్లే అవకాశం వచ్చినప్పుడు మనం తెలివి తక్కువగా వ్యవహరించకూడదు. దిగంబరం బాగా ఆస్తులు సంపాదించుకోవడమే కాదు, రాజకీయ చతురత కూడా పెంచుకున్న మనిషి. రేపు ఎలక్షన్స్లో నిలబడి గెలిచి మినిస్టర్ అయినా ఆశ్చర్యపడాల్సింది లేదు. అలాంటివాడు మనవాడికి మామగారు కావడం అంటే గొప్ప అదృష్టంగా భావించాలి గాని అసలు పిల్ల ఎలా ఉందో నీకేం తెలుసు? చూడకముందే బాగాలేదన్న అభిప్రాయానికి రావడం ఎందుకు? ఆవిడ కూతురు ఫోటో పట్టుకొచ్చిందిలేండి. పిల్ల నలుపు, ఫుల్ మేకప్. అసలు బండారం లేకే కదా ఈ పై మెరుగులు. తల్లిలాగే ఉంటుందట పిల్ల, ఇహ ప్రత్యక్షంగా చూడనక్కర్లేదు. తల్లికేమైంది? ఫ్యాషనబుల్గా చలాకీగా బాగానే ఉంది కదా. ఫ్యాషనబుల్గా చలాకీగా ఉంటే చాలా. నాకొక్కడు చంద్రుడికైనా మచ్చుంటుందేమో గాని నా కొడుక్కి ఏ మచ్చా లేనివాడు. వాడికొచ్చే పిల్ల చిదిమి దీపం పెట్టుకునేలా ఉండాలి. నల్లటి పిల్ల నా కొడుక్కి వద్దే వద్దు. మన ఇంటికొచ్చేది పిల్లగాని ఆమె బాబుకున్న ఐశ్వర్యం కాదు కదా. ఓసి పిచ్చిమొహమా, ఆమె బాబు ఐశ్వర్యానికి ఆమె ఒక్కతే వారసురాలు. అది నాకు నచ్చిన పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే దిగంబరం నాకు ఒకనాటి బిజినెస్ పార్ట్నర్, స్నేహితుడు. అతడు ఎన్నో అంతస్తులు దిగి నా కొడుక్కి పిల్లనిస్తాననొస్తే ఎలా బెట్టు చేయగలను? ఆ అబ్బాయి అభిప్రాయం కనుక్కుని చెబుతానని ఒక్క మాట చెప్పొచ్చు కదూ. ఆ అబ్బాయిని అడిగి చెప్పడమేమిటి? అప్పుడే అంత పెద్దవాడైపోయాడా నీ కొడుకు? తండ్రి మాట విన్నంత పెద్దవాడా? చివరి మాట నొక్కి పలుకుతూ అన్నాడు. మీ మాట విననంత పెద్దవాడేం కాలేదు గాని ఎలా వింటాడు కదా అని మన ఇష్టాలు బలవంతంగా అతడి మీద రుద్దడం భావ్యం కాదు. అది మన పెద్దరికానికే కళంకం. పెళ్లిలాంటి అతి ముఖ్యమైన విషయాల్లో వాడి ఇష్టానికి ప్రాధాన్యత ఇవ్వాలి గాని మన ఇష్టాల్ని పెద్దరికాన్ని వాడి మీద రుద్దడమేమిటి? వాడి ఇష్టానికి వదిలిపెడితే వాడు ఏ దొరసానమ్మనో కట్టుకుని విమానం దిగుతాడు. అప్పుడా కోతి మొహం దాన్ని చిదిమి దీపం పెట్టుకుందువుగాని. మరీ అంత మంచి చెడ్డ తెలియనివాడేం కాదు నా కొడుకు. నీ కొడుకంటే నీకెంత నమ్మకమే పద్మావతి. వాణ్ణి ఈ చేతులతో పెంచాను. వాడి మనసు నాకు తెలుసు. వాడు బంగారమండి బంగారం. ఆ పిల్ల బంగారమే, నల్ల బంగారం అనుకో. ఇహ ఈ విషయంలో చర్చలు అనవసరం. దిగంబరంతో వియ్యం ఖాయమైనట్టే. ఇప్పుడు కూడా వాడికి ఫోన్ చేసో ఉత్తరం రాసో చెప్పరా? వారం పది రోజుల్లో వస్తాడు కదా, వచ్చాక ఎలాగా తెలుస్తుంది? ఇప్పుడే చెబితే అనవసరంగా వచ్చే ముందు డిస్టర్బ్ అవుతాడు. ఇదేం విడ్డూరమండి బాబు, ఒక్క మాటైనా పిల్లాడి చెవిలో వేయకుండా సంబంధం ఖాయపరచడమేమిటో అర్థం కావడం లేదు. ఇందులో అంత అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. సంబంధం మంచిది, ఖాయం చేశాను. ఎయిర్పోర్ట్లో తల్లిదండ్రులతో పాటు కాబోయే అత్తమామలతో కలిసి నిలబడింది వినోదిని. శ్రీచక్ర మెడలో వేయడానికి ఆమె చేతిలో పూలమాల రెడీగా ఉంది. సరోజిని చేతిలో పుష్పగుచ్చం ఉంది. శ్రీచక్ర ప్లేన్ దిగ్గానే అతడి మెడలో మాలవేసి పుష్పగుచ్చం చేతికందించి చిన్నగా నవ్వింది విను. ఆమెనుగాని మిగతా వాళ్లనుగాని పట్టించుకోలేదు శ్రీచక్ర. అంత దూరంలో వస్తుండగానే అతడి చూపు తల్లి మీద పడింది. రాగానే ఆమె పాదాలు స్పృశించి కౌగిలించుకున్నాడు.
నిన్ను విడిచి ఎలా ఉన్నానో కన్నా, ఆవిడ గాద్గాదికంగా అంటూ కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. దీర్ఘ వియోగం తర్వాత కలిసిన తల్లి కొడుకులు. వాళ్ళని డిస్టర్బ్ చేసే సాహసం ఎవరూ చేయలేదు. చివరికి మారుతీరావు కూడా. కాసేపటికి శ్రీచక్ర ఇటు తిరిగాడు. బాగున్నారా డాడీ? ఆ బాగున్నాన్రా. డాడీ ఇంతసేపటికి కనిపించాడా? తెచ్చిపెట్టుకున్న అలకతో అన్నాడు మారుతీరావు. మరీ వచ్చేసే ముందు ప్రతిక్షణం అమ్మే కళ్ల ముందు మెదిలేదు డాడీ. ఆ అమ్మని విడిచి ఇన్ని నెలలు ఎలా ఉన్నానోని ఆశ్చర్యం వేసేది. డాడీ మాత్రం గుర్తుకు రాలేదు. మీరు కూడా వచ్చారా డాడీ? కానీ అమ్మ ఎక్కువగా వచ్చేది. సరేగాని వీళ్లను పరిచయం చేయలేదు కదూ. ఈయన దిగంబర్రావని నా ఫ్రెండు, ఈమె ఆయన సతీమణి. మిస్ వినోదినిని నీకు పరిచయం చేయక్కర్లేదనుకుంటాను, నీకు తెలిసిన అమ్మాయే కదూ. అతడినే రెప్పార్పకుండా చూస్తోంది వినోదిని. శ్రీచక్ర కొద్దిగా పసుపు కలిపిన తెలుపు, ఇంకా మంచి రంగు తేలాడు. ఆ రంగు ఎంత బాగుందంటే సంధ్యవేళ అప్పుడే విడుతున్న మల్లెపువ్వంత ఫ్రెష్గా ఉంది. మంచి ఒడ్డు పొడవుతో హ్యాండ్సమ్గా తయారయ్యాడు. ముఖంలో ఇది వరకటి కంటే ఆకర్షణ పెరిగింది. కాలేజీ చదివే రోజుల్లో అతడంటే అమ్మాయిలు పడి చచ్చేవాళ్ళు. ముఖ్యంగా తనకి అతడంటే పిచ్చి ఇష్టం. కానీ ఆడపిల్లకుండే సహజమైన సిగ్గుతో బయటపడేది కాదు. తను పెద్ద అందగత్తె కాదన్న న్యూనతాభావం కూడా ఉండేది. అతడు ఆడపిల్లలందరితో స్నేహపూర్వకంగా మెలిగేవాడు. కానీ ఎవరితోనూ రొమాన్స్ నడిపినట్లు కనిపించలేదు. కాలేజీలో చదువు ముగిసి ఎవరిదారిన వాళ్ళు వెళ్ళిపోయినా ఇష్టం పోలేదు. అది రోజురోజుకు బలపడి ఆరాధనగా రూపుదిద్దుకుంది. తను సీఏ చేశాక సంబంధాలు చూడడం మొదలుపెట్టారు తల్లిదండ్రులు. హృదయంలో ఆరాధ్య పీఠం మీద అతడుండగా ఇంకెవరినో చేసుకుని సుఖపడలేను అనుకుంది. ధైర్యం చేసి మనసులో మాట అమ్మతో చెప్పింది. తన మాట అమ్మా నాన్న ఏనాడు కాదనలేదు, ఈనాడు కాదనలేదు. ఒకప్పుడు తన బిజినెస్ పార్ట్నర్ కొడుకు అమెరికాలో చదివి ఉన్నతమైన డిగ్రీ తీసుకున్నవాడు, అందగాడు కాదు అనడానికి వాళ్ళకేమీ కనిపించలేదు. కూతురి ఇష్టానికి సంతోషంగా ఆమోదముద్ర వేశారు. ఆలస్యం చేయకుండా పెళ్లి సంబంధం ఖాయం చేసుకొచ్చారు. ఆ మాట విన్నప్పటి నుండి తనకి నేల మీద కాలు నిలవడం లేదు. ఊహల పల్లకిలో ఊరేగుతున్నట్టుగా ఉంది. పూల తెప్ప మీద తేలిపోతున్నట్లుగా ఉంది. ఇహ కలలు కనే అవసరం లేదు. అతడే వచ్చేశాడు. అప్పుడు ముఖం తిప్పి చూశాడు. ఇంతకుముందు తన మెడలో పూలదండ వేసింది కదూ మిస్ వినోదిని, బీకాంలో తన classmate. Oh Vinodini, how are you? చిరునవ్వుతో చేయి చాస్తూ అన్నాడు. అదే పాణిగ్రహణం అన్నంత ఇష్టంగా అతడి చేతిలో చేయి కలిపింది. ఆమె మనసులో మేళతాళాలు మూగాయి. దిగంబర్రావు మారుతీరావును పక్కకు తీసుకెళ్లి, ఈ నెల ఎయిటీన్త్కు విను బర్త్డే ఉంది. బర్త్డే ఫంక్షన్లో ఇద్దరూ రింగులు మార్చుకునే ప్రోగ్రాం ఉంటుంది. ఈ సంగతి మీ అబ్బాయితో చెప్పుంచు అని చెప్పాడు. అలాగే అలాగే. ఎవరైనా చూస్తే ఇతడే ఆడపిల్ల తండ్రి, అతడు మగపిల్లాడి తండ్రి అన్నట్లుగా ఉంది అతడి దబాయింపు ధోరణి.
శ్రీచక్ర దగ్గరికొచ్చి, మేం వస్తాం, రేపొచ్చి కలుస్తాను, ఎలాగో నువ్వు బాగా టైర్డై ఉంటావు కదా అని వీడుకోలు తీసుకుని సతీ సమేతంగా వెళ్ళిపోయాడు. వీళ్ళు ఇంటికి బయలుదేరారు. ఇక్కడికి వినోదిని వాళ్ళు ఎందుకొచ్చారు డాడీ? ఆ అమ్మాయి నా మెళ్ళో పూలదండ వేయడం అది నాకేమీ అర్థం కావడం లేదు దారిలో అన్నాడు శ్రీచక్ర. ఒక పెళ్లికాని అబ్బాయి మెళ్ళో ఒక పెళ్లికానమ్మాయి పూలదండ ఎందుకు వేస్తుంది? పెళ్లి కుదిరితే, పెళ్ళైతే. శ్రీచక్రముఖం వెలవలపోయింది. అమ్మా, నువ్వైనా చెప్పు, నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకులే బాబు, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. డాడీ, మీరైనా చెప్పండి విషయం ఏమిటో. మీ అమ్మ మాటే నా మాట. ఆ పెళ్లమాటంటే ఎంతిదో. ఆవిడ మూతి తిప్పడంతో పాటు కోపంగా ముఖము తిప్పేసుకుంది. వినోదిని చూపులు తన మెడలో పూలదండ వేయడం తరచి చూస్తే అతడి మనసెందుకో ప్రమాద సంకేతాన్ని ఇవ్వసాగింది. ఇంటికొచ్చి భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత కిందకొచ్చి తల్లితో కబుర్లాడదాం అనుకునేంతలో ఆమె వచ్చింది టీ కప్పుతో. సింగపూర్ విశేషాలు అతడు చెప్పడం ఆమె వినడం జరుగుతున్నా అతడి మనసు మాత్రం వినోదిని గురించే ఆలోచిస్తోంది. చివరికి పట్టలేనట్టుగా, డాడీ అన్నమాటకు ఇప్పుడైనా అర్థం చెప్పమ్మా అన్నాడు. నేను చెప్పను, మీ నాన్నే చెబుతారు విను. నువ్వెందుకు చెప్పావు? అదంతా నాకు తెలీదు, ఆయన్నే అడుగు. ఆవిడ ఏదో పనున్నట్లుగా లేచి కిందకు వెళ్ళిపోయింది. అది కొడుకు మనసుకి బాధ కలిగిస్తుందని ఆమెకు తెలుసు, అందుకే చెప్పలేదు. తండ్రితో మాట్లాడడానికి రాత్రికిగాని వీలు కాలేదు. అనుకోకుండా అలా జరిగిపోయిందిరా. అంతటివాడు ఇంటికొచ్చి అడిగితే కాదనలేకపోయాను. నీకు ఈ విషయం చెప్పి నీ అంగీకారం తీసుకుందామంటే టైం లేకపోయింది. శ్రీచక్రముఖం రక్తం ఇంకిపోయినట్లుగా అయింది. నాతో ఒక మాట చెబితే బాగుండేది డాడీ. చెబితే వద్దినేవాడివా? తీక్షణంగా మారింది ఆయన ముఖం. ఆ వద్దనేవాణ్ణి. ఎందుకని? ఆ పిల్లకేం తక్కువని? ఆమెకేం తక్కువ, ఏం ఎక్కువ అని కాదు. ఆమెను నా భార్యగా ఊహించుకోలేకపోతున్నాను అంతే. ఆ పిల్ల పోతనా లంకిణియా భార్యగా ఊహించుకోలేకపోవడానికి? కోట్ల ఆస్తులున్న పిల్ల. ఆ పిల్ల ఇంట్లో అడుగు పెడితే మనిల్లు బంగారం అయిపోతుంది. ఇష్టం లేని పిల్ల రాక్షసితో సమానం కాక ఇంకేమిటి? అయితే ఇప్పుడేమంటావు? నిన్ను అడగకుండా మాట ఇవ్వడం నాది బుద్ధి తక్కువ. దానికి శిక్షగా నా మాట పోగొట్టుకోమంటావా? మాట తప్పినవాడిగా నన్ను ప్రపంచం ముందు నిలబెట్టి కొడుగ్గా నీ రుణం తీర్చుకోరా. ఆరు నెలల పాటు పరాయి దేశంలో గడిపొచ్చాడు. మనసారా కబుర్లు చెప్పుకోవలసిన ఎన్నో ఉండగా ఇలా నిష్ఠూరమయ్యే సందర్భం రావడం అతడికి బాధ కలిగించింది. మీరేమైనా శ్రీరామచంద్రులా మాట తప్పకుండా ఉండడానికి? ఆ అబ్బాయి ఇష్టపడడం లేదని చెప్పండి. ఈ సంబంధం తప్పిపోవాలని నేను కోటి దేవుళ్లకు మొక్కుకుంటున్నాను అంది పద్మావతి. వాడికి నచ్చచెప్పడానికి బదులు నువ్వే నేర్పేలా ఉన్నావు కైమని లేచాడు మారుతీరావు. నేర్పడానికి వాడేం చిన్నపిల్లాడా? తనకెలాంటి భార్య కావాలో నిర్ణయించుకునే వయసు వాడికి రాలేదనుకుంటే అంతకంటే పొరపాటు లేదు. ఈ చదువు చదవరా, ఈ డ్రెస్సు వేసుకోరా అని చెప్పినట్లే ఈ పిల్లని చేసుకోరా అని చెప్పడానికి ఎలా కుదురుతుందనుకున్నారు? వాడికి కొన్ని ఇష్టాయిష్టాలుంటాయి. పెళ్ళయ్యి ఆలుమగలు ఒకటైతే అన్ని ఇష్టాలు వాటంతటవే ఏర్పడతాయి. మాటిచ్చాను, అయిపోయింది. బుద్ధిగా నీ కొడుకుని పెళ్లి కొడుకుని చేయి. పద్దెనిమిదిన ఆ పిల్ల పుట్టినరోజు ఫంక్షన్లో ఇద్దరూ రింగులు మార్చుకునే కార్యక్రమం ఉంటుంది సీరియస్గా అన్నాడు మారుతీరావు.
కళ్ళెదురుగా తన సర్వస్వం తగలబడిపోతుంటే ఆ మనిషి ఎలా ఉంటాడో అలా ఉన్నాడు శ్రీచక్ర, దిగులుగా విషాదంగా. సింగపూర్ నుండొచ్చాక కౌస్తుభను అమ్మా నాన్నలకి పరిచయం చేయాలని, వాళ్ల ఆశీస్సులు తీసుకోవాలని ఎన్నెన్నో అనుకున్నాడు. ఏం జరిగింది? కొడుకు ముఖం చూస్తుంటే పద్మావతి గుండె తరుక్కుపోయింది. అంత వ్యధాభరితంగా ఎన్నడూ కనిపించలేదు. ఆరు నెలల తర్వాత వచ్చిన కొడుక్కి చాలా చక్కటి స్వాగతం చెప్పారులేండి. ఈ పెళ్లి ఇష్టం లేదని వాడి ముఖం చూస్తేనే తెలియడం లేదు. బలవంతంగా ఇష్టంలేని పిల్లను కట్టబెట్టి వాడి జీవితం నరకం చేయకండి. ఆ పిల్లను చేసుకోవడం లేదని మీ ఫ్రెండ్కి ఖచ్చితంగా చెప్పేయండి. విమానాశ్రయంలో ఆ పిల్లని స్వయంవరానికి నిలబడ్డట్టుగా పూలదండ పట్టుకుని నిలబడితే నాకెంత చిరచిరలాడిపోయిందో. దండపీకి అవతల పారేద్దామనిపించింది. దండపీకి అవతల పారేసి చూడాల్సింది ఏం జరిగేదో. ఏం జరిగేది? నన్ను కొట్టేవారా చంపేవారా? నేను కాదు చంపేది కొట్టేది వాడు, ఆ దిగంబరంగాడు చేసేవాడు. నిన్ను కాదు, నన్ను చంపి నీ మెళ్ళో పుస్తెలదండ పుట్టుకుని తెంపేవాడు. రామరామ, ఏం మాటలండి ఇవి? పద్మావతి వినలేనట్లుగా చెవులు మూసుకుంది. మరి ఏంటనుకున్నావు ఆ దిగంబరంగాడంటే? ఇప్పటికే మూడు హత్యానేరాలు వాడి మీదున్నాయి. కోపమొస్తే పచ్చి నెత్తురు తాగే మనిషి. అలాంటి మనిషితో మీరెలా వియ్యమందాలనుకున్నారు? అంతా తెలిసి ఒక హంతకుడి కూతురు నా కోడలా? భయంతో కళ్ళు పెద్దవి చేసింది. హంతకుడని వాడి ముఖాన బోర్డుందా? వాడి చేతులకు నెత్తురుందా? ఏం నాజుకులు పడతావే పద్మావతి? ఈ సంబంధం చెడగొట్టాలని నువ్వేం తోకాడించినా ఈ ఇంట్లో ముగ్గురులో ఒకరు లేస్తారు, గుర్తుపెట్టుకో. ముగ్గురులో ఒకరెందుకు? ముగ్గురు ఇంత విషం తిని చేద్దాం, పీడ పోతుంది. మీరంతా ఎందుకు చేస్తారు? మాటిచ్చిన తప్పుకు నేనే చేస్తాను. మీరు నిండు నూరేళ్లు జీవించండి. ఏం అశుభ మాటలండి అవి? ఇవాళ శుక్రవారం కూడాను. చూడు, ఇంత జరుగుతున్నా వాడు రాయిలా ఎలా కూర్చున్నాడో. నోరు తెరిచి ఒక్క మాట, మీరంతా ఎందుకు బాధపడతారు డాడీ, నేను ఆ పిల్లను పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట చెబితే ఈ గుండెల మీద బరువును తీసేసినట్లయి నేనంత సంతోషపడతాను. నేను రాయినైనా బాగుండేది, ఈ మనసుకింత బాధ ఉండకపోను. గొణిగినట్లుగా అని లేచాడు శ్రీచక్ర. నేనలా బయటికెళ్ళొస్తాను. కౌస్తుభను కలవడానికి వాళ్ల మేనమామ పెట్టిన గడువు పూర్తయింది. వెళ్ళి కలవచ్చు. కాని తండ్రి మరొకరితో వియ్యమందాలను చూస్తుంటే తను మరొకరితో ప్రేమ వ్యవహారం కొనసాగించడం లేనిపోని సమస్యలను సృష్టిస్తుంది అనిపించింది.